మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు డబ్బు సంపాదించడానికి బెస్ట్ ఫార్ములాస్ గురించి తెలుసుకుంటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి మంచి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా మిత్రులారా, టాపిక్లోకి వెళ్దాం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒకే ఒక కోరిక ఉంటుంది, అది డబ్బు సంపాదించాలని, సుఖంగా జీవించాలని ఉంటుంది. కానీ చాలామందికి తెలియదు డబ్బు సంపాదించడానికి ఒక క్లియర్ ఫార్ములా ఉంటుంది అని. ఈరోజు మీరు అదే ఫార్ములాను ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో మీ యొక్క ఆలోచనలు మార్చుతుంది. ఎస్, కంపల్సరీ మీ యొక్క ఆలోచనలు మార్చుతుంది, మీ మీ యొక్క జీవన దారిని మారుస్తుంది. మిత్రులారా, ఈ వీడియోలో చాలా ఫార్ములాస్ని, చాలా టెక్నిక్స్ని తెలుసుకుంటారు. లాస్ట్ వరకు చూడండి. ఎస్ my dear friends, డబ్బు సంపాదించడంలో మొదటి ఫార్ములా ఏమిటి అంటే నమ్మకం. My dear friends, డబ్బు సంపాదించడంలో మొదటి ఫార్ములా నమ్మకం. My dear friends, ఏమిటంటే నమ్మకం. ఓకే, నీవు డబ్బు సంపాదించగలవు అని నీవే నమ్మాలి. నా ఆర్థిక పరిస్థితి మారుతుంది అని నీవే విశ్వసించాలి. మీరు ప్రతిరోజు చెప్పుకోవాలి కొన్ని వాక్యాలు. నాకు డబ్బు సంపాదించగల శక్తి ఉంది, డబ్బు నాకు సహజంగా వస్తుంది, నాకేం కావాలో స్పష్టంగా తెలుసు. మిత్రులారా, నమ్మకం లేనిదే ఏ మార్పు జరగదు అని గుర్తుపెట్టుకోండి. అలాగే రెండో ఫార్ములా లక్ష్యం. My dear friends, ఎంత సంపాదించాలి, ఎప్పటిలోపు సంపాదించాలి, ఏ మార్గంలో సంపాదించాలి, ఇవన్నీ కూడా స్పష్టంగా ఉండాలి. ఉదాహరణకు నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలని డిసైడ్ అవ్వాలి. దానికి నేను ఈ స్కిల్స్ నేర్చుకుంటాను అనే ప్లాన్ ఉండాలి. ప్రతిరోజు దానికి పని చేయాలి. లక్ష్యం లేనిదే డబ్బు రావడం కష్టం ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. లక్ష్యం లేనిదే డబ్బు రావడం కష్టం. అలాగే ఫ్రెండ్స్, మూడో ఫార్ములా విలువ కట్టడం. విలువ కట్టడం, విలువ ఇవ్వడం. My dear friends, మీరు ఎంతో విలువ సమాజానికి ఇస్తారో, మీరు ఎంత విలువ సమాజానికి ఇస్తారో అంతే డబ్బు మీకు దగ్గరికి వస్తుందనేది నమ్మండి. ఓకే, సర్వీస్ స్కిల్స్ కావచ్చు, సలహా సొల్యూషన్ కావచ్చు, ఏ రూపంలోనైనా మీరు అందించే విలువే మీ ఆదాయం అని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఒక ప్రశ్న, ఒక మంచి ప్రశ్న. నేను ఈ సమాజానికి ఏమి ఇస్తున్నాను? నేను ఇతరుల జీవితాల్లో ఏ మార్పు తీసుకురాగలుగుతున్నాను? డబ్బు అన్నది మీ అవుట్పుట్కు వచ్చే రివార్డు మాత్రమే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. డబ్బు అన్నది మీ అవుట్పుట్కు వచ్చే రివార్డు మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. నిజమైన ధనవంతులు డబ్బు కోసం పనిచేయరు మిత్రులారా. నిజమైన ధనవంతులు ఎప్పుడు కూడా డబ్బు కోసం పనిచేయరండి. వారు సిస్టమ్లను సృష్టిస్తారు, వారు విలువను సృష్టిస్తారు, విలువను పంచుతారు, వారు లక్ష్యాన్ని చూస్తారు. డబ్బు వెంటనే వస్తుంది అని దానికోసం పనిచేయరండి, డబ్బు కోసం పనిచేయరు my dear friends. కానీ వాళ్ళు ఒక సిస్టమ్ కోసం పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు దేని మీద ఫోకస్ చేస్తారంటే స్కిల్స్ని డెవలప్మెంట్ చేసుకోవడం మీద ఫోకస్ చేస్తారు. అలాగే ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో దాని మీద ఫోకస్ చేస్తారు. పీపుల్కి, మనుషులకి హెల్పింగ్ చేయడం దాని మీద ఫోకస్ చేస్తారు. మనుషులకి ఎవరికైనా అవసరాలు ఏమైనా ఉంటే వాళ్ళకి ఎలా సహాయ సహకారాలు అందించాలని దాని మీద వాళ్ళు ఫోకస్ చేస్తారు. అలాగే వాళ్ళ యొక్క బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఎలా బిల్డ్ చేయాలి, దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద ఫోకస్ చేస్తారు my dear friends.
ఈ 5 స్టెప్స్ మీరు డబ్బు సంపాదించడానికి ఒక ఫార్ములాగా ఉపయోగించుకోండి my dear friends. ఈ 5 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో మీరు డబ్బు సంపాదించడానికి ఒక ఫార్ములాగా ఉపయోగించుకోండి. ధనవంతులు ఎలా థింక్ చేస్తారో మీరు కూడా అలాగే థింక్ చేయండి my dear friends. నేను డబ్బు సంపాదించడానికి ఫార్ములాస్ అని చెప్పాను కదా, అందులో 5 ఫార్ములాస్ ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఖచ్చితంగా అవి మీరు మీ డబ్బు సంపాదించడానికి ఫార్ములాగా ఉపయోగించుకోండి. అందులో మొదటిది my dear friends నమ్మకం. ఎస్, మొదటిది నమ్మకం అండి. మీరు సంపాదించగలరని నమ్మండి. రెండోది my dear friends లక్ష్యం. స్పష్టమైన ఆర్థిక లక్ష్యాలు పెట్టుకోండి. ఓకే, మీకు ఎప్పుడు కావాలి, ఎప్పటిలోపు డబ్బు కావాలి, ఎంత సంపాదించాలనుకుంటున్నారు అనేది స్పష్టమైన ఆర్థిక లక్ష్యాలు పెట్టుకోండి. అలాగే my dear friends మూడవది విలువ. మీరు ఏ సమస్య పరిష్కరిస్తున్నారో కనుగొనండి. మీరు ఏ సమస్యను పరిష్కరిస్తున్నారో కనుగొనండి. దానికి ఎంత విలువ ఇస్తున్నారో కనుగొనండి. దాని ద్వారా మీకెంత విలువ వస్తుందో కనుగొనండి. ఓకే, ఇది మూడోది my dear friends. అలాగే నాలుగవది సిస్టమ్ my dear friends. మీరు ఎందులో సక్సెస్ కావాలన్నా, ఏ పని చేయాలన్నా ఒక సిస్టమ్ కావాలండి. ఎలా పడితే అలాగా సక్సెస్ కాలేరు, డబ్బు సంపాదించలేరు my dear friends. System అంటే రెగ్యులర్గా ఆదాయం వచ్చే మార్గం అండి. సిస్టమ్ అంటే రెగ్యులర్గా ఆదాయం వచ్చే మార్గాన్ని ఏర్పరచండి my dear friends. దాన్ని సిస్టమ్ అంటారు. ఓకే, అలాంటి మార్గాన్ని ఏర్పరచుకోండి. అలాగే ఐదోది my dear friends development. Yes, ప్రతిరోజు మీరు ఎంత అభివృద్ధి చెందండి, ప్రతిరోజు మీరు ఎంత అభివృద్ధి చెందుతున్నారో చూడండి, చెందండి. ఓకే, ఈ 5 మెట్లు పాటిస్తే my dear friends మీరు డబ్బు జీవితంలో మీకు ప్రవహిస్తుందనేది ఎలాంటి సందేహం లేదు my dear friends. ఈ 5 మెట్లు కనుక మీరు పాటిస్తే డబ్బు మీ జీవితంలోకి అనర్గళంగా వస్తుంది. డబ్బు చాలా అనర్గళంగా ప్రవహిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు my dear friends. అయితే మీ ఆలోచనలతో మీరు డబ్బు గురించి ఏ విధంగా ఆలోచిస్తే అదే ఫలితం వస్తుందని, లభిస్తుందని నమ్మండి my dear friends. Yes, మీరు డబ్బు గురించి ఏ విధంగా ఆలోచిస్తే అదే ఫలితం మీకు లభిస్తుందని నమ్మండి. ఓకే, నిజంగా మీరు ధనవంతులు కావాలనుకుంటే ధనవంతులులాగా ఆలోచించండి, ధనవంతుల్లాగా ప్రవర్తించండి, ధనవంతుల్లాగా జీవితాన్ని మలుచుకోండి. ఎస్ my dear friends, విశ్వం మీ పక్కన ఉంది అని నమ్మండి. మీ భవిష్యత్తు మీ ఆలోచనల మీద ఆధారపడి ఉంది నమ్మండి. మీరు సిద్ధమా డబ్బు సంపాదించడానికి? విశ్వం అడుగుతుంది, మీరు సిద్ధమా డబ్బు సంపాదించడానికి, విలువ సృష్టించడానికి మీరు సిద్ధమా? ఒక కొత్త జీవితం కోసం విశ్వం చెప్తుంది, మీరు సిద్ధంగా ఉన్నారని విశ్వం అడుగుతుంది. My dear friends గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనలే మీ సంపద అని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలే మీ సంపద అండి. మిత్రులారా, డబ్బు అనేది కేవలం కాగితం ముక్కలు లేదా నాణాలు కాదండి. డబ్బు అనేది కేవలం కాగితం ముక్కలు లేదా నాణాలు కాదండి. అవి మన కలలను నిజం చేసుకోవడానికి, మన కుటుంబాలకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మరియు మనకు నచ్చిన జీవితాన్ని గడపడానికి ఒక సాధనం అండి. చాలామంది డబ్బు సంపాదించడం ఒక మిస్టరీ అనుకుంటారు. కానీ నిజానికి మిత్రులారా, డబ్బు సంపాదన అనేది కేవలం అదృష్టం మీద ఆధారపడి ఉండదండి. అది సరైన జ్ఞానం, ప్రణాళిక మరియు నిరంతర కృషి కలయిక వల్ల, నిరంతర కృషి వల్ల, దాని యొక్క సంకల్పం వల్ల, మీరు చేసే పని వల్ల, డబ్బు సంపాదించగలరండి. అయితే చాలామందికి డబ్బు ఎలా సంపాదించాలో కూడా తెలియదు my dear friends. చాలామందికి డబ్బు ఎలా సంపాదించాలో తెలియకనే చాలా తప్పుడు మార్గాల్లో వెళ్తూ ఉంటారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు my dear friends. అయితే నేను మీకు ఇంకా కొన్ని సంపాదనకు సంబంధించిన రుజువు చేయబడిన ఫార్ములాస్ వివరిస్తాను. మీరు లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఈ రుజువు చేయబడిన ఫార్ములాస్ అండి. ఈ ఫార్ములాస్ మీరు ప్రయోగిస్తే కనుక, మీరు ఉపయోగించుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి. ఇవి మీకు స్పష్టమైన మార్గాన్ని చూపిస్తాయి మిత్రులారా. అయితే డబ్బు సంపాదనకు మన ఆలోచన విధానం మన ఆర్థిక విజయానికి పునాది my dear friends, గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదనకు మన యొక్క ఆలోచన విధానమే మన ఆర్థిక విజయానికి పునాది అని గుర్తుపెట్టుకోండి. డబ్బు పట్ల మీ వైఖరిని మార్చుకోండి. డబ్బు పట్ల మీ వైఖరిని మార్చుకోండి. చాలామంది డబ్బును చెడుగా లేదా లక్ష్మీదేవి కటాక్షం వల్లే వస్తుందని అనుకుంటారు. కానీ డబ్బు అనేది మన కృషికి, తెలివితేటలకు లభించే ప్రతిఫలాన్ని గుర్తించండి my dear friends. డబ్బు అనేది ఒక శక్తివంతమైన సాధనం. ఎస్ my dear friends, నాకు డబ్బు రాదు ఇలాంటి మాటలు మాట్లాడకండి. నేను ఎప్పుడు పేదవాడిగానే ఉంటాను వంటి ప్రతికూల ఆలోచనలు చేయకండి, వదిలేయండి. నేను డబ్బు సంపాదించగలను, నేను ఆర్థికంగా స్వాతంత్రంగా ఉంటాను అని దృఢంగా నమ్మండి. మీ ఆలోచనలు మీ కర్మలను ప్రభావితం చేస్తాయని నమ్మండి my dear friends. డబ్బు గురించి తెలుసుకోవడానికి ఎప్పుడు కూడా ఆసక్తి చూపండి. ఆర్థిక పుస్తకాలు చదవండి, సక్సెస్ఫుల్ వ్యక్తుల బయోగ్రఫీలు చూడండి, ఫైనాన్షియల్ క్లాసులకు అటెండ్ అవ్వండి, వినండి, జ్ఞానం పెంపొందించుకోండి. మీరు సంపాదించగలిగే అతిపెద్ద ఆస్తి my dear friends జ్ఞానం. ఎస్ my dear friends, గుర్తుంచుకోండి, డబ్బు రాత్రికి రాత్రి రాదండి, దానికి సమయం పడుతుంది. ఓపికగా ఉండండి, పట్టుదలతో పనిచేయండి. చిన్న చిన్న అపజయాలను చూసి నిరుత్సాహపడకండి. చిన్న చిన్న అపజయాలను చూసి నిరుత్సాహపడకండి. డబ్బుకు మీరు ఎంత ఎక్కువ విలువను సృష్టిస్తే అంత ఎక్కువ డబ్బు సంపాదిస్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బుకు మీరు ఎంత ఎక్కువ విలువను సృష్టిస్తే అంత ఎక్కువ డబ్బు సంపాదిస్తారని గుర్తుపెట్టుకోండి. మీరు ఏ రంగంలో ఉన్నా మీ నైపుణ్యాలను నిరంతరం మెరుగుపరుచుకోండి. ఓకేనా my dear friends? కొత్త నైపుణ్యాలను నేర్చుకోండి. ఇప్పుడున్న డిజిటల్ యుగంలో ఆన్లైన్ కోర్సులు, ట్యూటోరియల్స్ చాలా ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి చాలా. ఉదాహరణకు programming, digital marketing, video editing, content writing వంటివి చాలా ఉన్నాయి కదా my dear friends. డబ్బు అనేది సమస్యలను పరిష్కరించడానికి లభించే ప్రతిఫలం my dear friends. ప్రజలకు ఉన్న సమస్యలను గుర్తించండి మరియు వాటికి మీ నైపుణ్యాలతో పరిష్కారాన్ని అందించండి. మీరు ఎంత పెద్ద సమస్యను పరిష్కరిస్తే అంత ఎక్కువ డబ్బు సంపాదిస్తారని తెలుసుకోండి my dear friends. మీరు చేసే పనిలో మీ విలువను పెంచుకోండి. ఎస్ my dear friends, మీరు చేసే పనిలో మీ విలువను పెంచుకోండి. మీరు ఒక ఉద్యోగి అయితే మీ కంపెనీకి ఎంత ఎక్కువ విలువను అందిస్తే మీ జీతం అంత పెరుగుతుందని నమ్మండి. మీరు ఒక వ్యాపారవేత్త అయితే మీ కస్టమర్లకు ఎంత ఎక్కువ సర్వీసు, ఎంత మంచి విలువని అందిస్తే మీ ఆదాయం అంత పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, ఒకే ఆదాయ వనరుపై ఎప్పుడు కూడా ఆధారపడకండి. అంటే ఒకే ఇన్కమ్ మీద ఒకటే ఇన్కమ్ వచ్చేలా ఎప్పుడు కూడా ఆధారపడకండి అని చెప్తున్నాను my dear friends.
ఒకటి కంటే ఎక్కువ ఆదాయ మార్గాలను సృష్టించుకోండి, ప్రయత్నించండి. ఇది మీకు ఆర్థిక భద్రతను ఇస్తుంది. ఉదాహరణకు మీరు ఉద్యోగంతో పాటు పార్ట్ టైం ఫ్రీలాన్సింగ్, ఆన్లైన్ వ్యాపారం, చిన్న చిన్న పెట్టుబడులు మొదలైనవి చేయండి. సంపాదించిన డబ్బును ఎలా నిర్వహించాలో మరి ఎలా వృద్ధి చేయాలో తెలుసుకోండి. మీ దగ్గర డబ్బు సంపాదించారు, కానీ ఆ డబ్బు డబ్బును సృష్టిస్తుందని నమ్మండి. ఆ డబ్బును ఎలా వృద్ధి చేయాలో తెలుసుకోండి. మీ ఆదాయం మరియు ఖర్చులను ట్రాక్ చేయండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి my dear friends. మీరు ఎక్కడ డబ్బు ఖర్చు చేస్తున్నారో తెలుసుకోవడం చాలా ముఖ్యం my dear friends. మీరు ఎక్కడ డబ్బు ఖర్చు చేస్తున్నారో తెలుసుకోవడం చాలా ముఖ్యం. అలాగే ఫ్రెండ్స్, మీరు సంపాదించిన ప్రతి రూపాయిలో కొంత భాగాన్ని పొదుపు చేయడానికి ప్రణాళిక వేసుకోండి, చేసుకోండి. మొదట మిమ్మల్ని మీరు చెల్లించుకోండి. ఎస్ my dear friends, ఇలాంటివి చేసేటప్పుడు మొదట మిమ్మల్ని మీరు చెల్లించుకోవడం అంటే కొన్నింటిని సాక్రిఫైస్ చేయండి అని అర్థం అనే నియమాన్ని పాటించండి. అంటే జీతం రాగానే ముందుగా మీరు పొదుపు ఖాతాలో కొంత మొత్తం జమ చేయండి my dear friends. పెట్టుబడి పెట్టండి, మీ డబ్బును పెరగనివ్వండి. బ్యాంకులో ఉంచడం కంటే ద్రవ్యోల్బణాన్ని అధిగమించే పెట్టుబడులలో పెట్టండి. Stock market, mutual funds, real estates, బంగారం లాంటివి వాటిలో పెట్టుబడి పెట్టండి. ఇలా పెట్టుబడి పెట్టడం గురించి తెలుసుకోండి. మీరు దేనిలో పెట్టుబడి పెట్టాలో తెలుసుకోవడానికి ఆర్థిక సలహాదారులను సంప్రదించండి. పెట్టుబడులలో నష్టాలు కూడా ఉంటాయని గమనించండి my dear friends. అయితే నష్టాలను తగ్గించుకోవడానికి మీ పెట్టుబడులను వేర్వేరు రంగాలలో విస్తరించండి. ఒకే దాంట్లో పెట్టుబడి మొత్తం మీ దగ్గర ఉన్న డబ్బంతా పెట్టుబడి పెట్టకండి. వేరువేరు డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల్లో పెట్టుబడి పెట్టండి my dear friends. ఒకవేళ మీరు విద్య కోసం, వ్యాపారం కోసం అప్పు చేయవలసి వస్తే చేయండి, కానీ విలాసమైన వస్తువుల కోసం కొనడానికి ఎక్కువగా అప్పు చేయకండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి ఈ వర్డ్. మీరు ధనవంతులు కావాలంటే వ్యాపారం కోసమో లేదంటే విద్య కోసమో మీరు అప్పు చేయవలసి వస్తే చేయండి, కానీ విలాసవంతమైన వస్తువులు అంటే ఒక కారు కొనుక్కోవడం, ఒక బైక్ కొనుక్కోవడం, లేదంటే మీ ఇంట్లో ఏదైనా వస్తువులు విలాసవంతం అంటే మీకు సంతోషాన్ని ఇచ్చే వస్తువులు కొనడానికి మీ దగ్గర డబ్బు లేకపోతే అప్పు చేయకండి. మీ దగ్గర ఉంటే కొనుక్కోండి, కానీ అప్పు చేసి మాత్రం కొనకండి my dear friends. ఎప్పుడు కూడా అప్పు చేయకండి మిత్రులారా. మీకు కుదిరితే వీలైనంత తొందరగా మీ దగ్గర మీకు ఇప్పటికీ అప్పులు ఏమైనా ఉంటే వీలైనంత తొందరగా అప్పులు తీర్చేయండి. అధిక వడ్డీ రేట్లతో ఉన్న అప్పులను ముందుగా తీర్చడానికి ప్రయత్నించండి మిత్రులారా. ఓకే, అధిక వడ్డీ రేట్లతో ఉన్న అప్పులను తొందరగా ముందుగా తీర్చడానికి ప్రయత్నించండి మిత్రులారా. డబ్బు సంపాదనకు బెస్ట్ ఫార్ములాస్ అని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదనకు బెస్ట్ ఫార్ములా అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సరైన మైండ్ సెట్ ఉంటేనే మన నైపుణ్యాలను నేర్చుకోగలం. ఎస్ my dear friends, మన దగ్గర మన మైండ్లో సరైన నైపుణ్యాలను నేర్చుకోగలమనే నమ్మకం మనలో ఉంటేనే విలువను సృష్టించగలం, నేర్చుకోగలం. గుర్తుపెట్టుకోండి, మీరు డబ్బుకు ఎంత విలువ సృష్టిస్తే అంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది my dear friends. దాన్ని సరిగ్గా ప్రణాళిక చేసుకుని పెట్టుబడి పెట్టగల నైపుణ్యాన్ని ఏర్పరచుకోండి. డబ్బు సంపాదన ఒక ప్రయాణం, గమ్యం కాదు my dear friends. డబ్బు సంపాదన ఒక ప్రయాణం, గమ్యం కాదండి. ప్రతిరోజు నేర్చుకోండి, ప్రతిరోజు డబ్బు గురించి మెరుగుపడండి. అలాగే మీరు కోరుకున్న ఆర్థిక స్వేచ్ఛను సాధించగలరని నమ్మండి. మీ ఆర్థిక భవిష్యత్తు మీ చేతుల్లో ఉందని నమ్మండి. ఎస్ my dear friends, మన యొక్క జీవితాలను, మన యొక్క భవిష్యత్తును నిర్ణయించే డబ్బే. ఎస్ my dear friends, నిర్ణయించే డబ్బే. అయితే డబ్బు సంపాదించడం అనేది చాలామందికి ఒక పెద్ద పజిల్లా అనిపిస్తుంది. అది కేవలం కొందరికి మాత్రమే సొంతం అనుకుంటారు. కానీ అది నిజం కాదు my dear friends. విశ్వంలో ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించే శక్తి, అవకాశాలు ఉన్నాయండి. విశ్వంలో ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించే శక్తి, అవకాశాలు ఉన్నాయి. మిత్రులారా, డబ్బు అనేది అవకాశాలను సృష్టిస్తుంది, కలలను నిజం చేస్తుంది, మనకు స్వేచ్ఛను ఇస్తుంది. డబ్బు సంపాదించడం ఒక కళ. ఎస్ my dear friends, ఒక సైన్స్. దీనికి సరైన ఆలోచన, కృషి మరియు విశ్వం యొక్క నియమాలను అర్థం చేసుకోవడం అవసరం my dear friends. మీరు జీవితంలో డబ్బు సంపాదించాలంటే ఆచరించాల్సిన ఒక మార్గం ఉంది. అదే మీతో షేర్ చేస్తాను my dear friends. అదే విశ్వశక్తితో అనుసంధానం అవ్వడం. ఎస్, విశ్వంతో అనుసంధానం అవ్వాలండి. విశ్వానికి మీకు ఎంత డబ్బు కావాలని విశ్వాన్ని ప్రతిరోజు అడగండి, పాజిటివ్ అడగండి. డబ్బు సంపాదనకు పునాది మన మైండ్ సెట్ my dear friends. విశ్వం మన ఆలోచనల ద్వారా పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే మీ జీవితం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. డబ్బు పట్ల మీ విశ్వాసం, డబ్బును చెడుగా లేదా కష్టపడితేనే వస్తుందని అనుకోకండి. ఓకే, డబ్బు సానుకూల శక్తి అని నమ్మండి. అది మీ మంచి పనులకు, మీరు సృష్టించే విలువకు లభించే ప్రతిఫలం అని నమ్మండి. నాకు డబ్బు సులభంగా మరియు సమృద్ధిగా వస్తుందని దృఢంగా విశ్వసించండి. మీరు దేని గురించి నిరంతరం ఆలోచిస్తారో దాన్ని ఆకర్షిస్తారు my dear friends, నమ్మండి. ఓకే, మీరు డబ్బు గురించి సానుకూలంగా ఆలోచిస్తే డబ్బును ఆకర్షిస్తారు. మీరు పేదరికం గురించి ఆలోచిస్తే దాన్నే ఆకర్షిస్తారు. మరి మీకు ఏది కావాలి? మీరు ధనవంతులు అవ్వాలనుకుంటున్నారా, పేదరికంలో ఉండాలనుకుంటున్నారా? ఎలా ఆలోచించాలనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను my dear friends, మీరు ఆలోచించుకోండి. అయితే ఇక్కడ మీ ఆలోచనలను, మీ యొక్క భావోద్వేగాలను డబ్బు సంపాదనకు అనుకూలంగా మార్చుకోండి my dear friends. మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే డబ్బు సంపాదనకు అనుకూలంగా మార్చుకోండి మీ యొక్క భావోద్వేగాలను. మీ దగ్గర ఇప్పటికే ఉన్న డబ్బుకు కృతజ్ఞత కలిగి ఉండండి. ఎస్ my dear friends, మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బుకు కృతజ్ఞత కలిగి ఉండండి. అది చిన్న మొత్తమైనా సరే దానికి కృతజ్ఞత చెప్పండి. మీరు కృతజ్ఞతగా ఉన్నప్పుడు విశ్వం మీకు ఇంకా ఎక్కువ ఇస్తుందని నమ్మండి. ప్రతిరోజు మీరు ఆర్థికంగా పొందుతున్న చిన్న చిన్న విషయాలకు కూడా కృతజ్ఞతలు చెప్పండి మిత్రులారా. ఓకే, మీకు ఎంత డబ్బు కావాలి, దాన్ని దేనికి ఉపయోగిస్తారో కూడా స్పష్టంగా సంకల్పించుకోండి. ప్రతిరోజు మీకు కావలసినంత డబ్బు మీ దగ్గర ఉన్నట్లు, మీ కలలు నెరవేరినట్లు దృశ్యీకరణ విజువలైజేషన్ చేయండి. ఎంత స్పష్టంగా ఈ విజువలైజేషన్ అనేది ఎంత స్పష్టంగా ఉంటే అది అంత త్వరగా మీకు వాస్తవ రూపంలోకి వస్తుందని నమ్మండి. ఫ్రెండ్స్, డబ్బు అనేది మీరు విశ్వానికి, ఇతరులకు అందించే విలువకు మరియు సేవకు ప్రతిఫలం అని గుర్తుపెట్టుకోండి. ఓకే, My dear friends, మీకు ఒక ప్రత్యేకమైన బహుమతి, okay, unique gift my dear friends. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రత్యేక నైపుణ్యం ఉంటుందండి. ఎస్ my dear friends, ప్రతి ఒక్కరికి ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది, ప్రతిభ ఉంటుంది. దాన్ని గుర్తించండి. ఈ బహుమతి అందరికీ ఉంటుందండి, దాన్ని గుర్తించాలి అంతే. అయితే మీరు దేనిలో నైపుణ్యం కలిగి ఉన్నారో, దేనిని ఇష్టపడతారో తెలుసుకోండి. మీ ప్రత్యేక బహుమతిని ప్రపంచానికి అందించడానికి మార్గాన్ని కనుగొనండి. మీలో ఉన్న స్కిల్స్ని, మీలో ఉన్న టాలెంట్ని ఈ ప్రపంచానికి అందించడానికి మార్గాన్ని కనుగొనండి. అలాగే my dear friends, సమస్యలను పరిష్కరించండి. డబ్బు సంపాదించడానికి అత్యుత్తమ మార్గం ఇతరుల సమస్యలను పరిష్కరించడం my dear friends, గుర్తుపెట్టుకోండి. ప్రజలకు ఉన్న అవసరాలను, కష్టాలను గుర్తించండి. మీ నైపుణ్యాలను సేవలతో, మీ నైపుణ్యాలతో, మీ యొక్క సేవలతో వారికి సహాయం చేయండి. మీరు ఎంత ఎక్కువ మందికి సహాయం చేస్తే అంత ఎక్కువ డబ్బు సంపాదిస్తారని గుర్తుపెట్టుకోండి. ఇది విశ్వ నియమం my dear friends. అలాగే మిత్రులారా, మీ యొక్క నైపుణ్యాలను ఎప్పుడూ మెరుగుపరుచుకుంటూ ఉండండి. కొత్త విషయాలు నేర్చుకోండి. మీ రంగంలో నిపుణుడిగా మారండి. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ విలువను సృష్టించగలరు నమ్మండి. పుస్తకాలు చదవండి, కోర్సులు చేయండి, విజయవంతమైన వారి నుండి నేర్చుకోండి my dear friends. కేవలం డబ్బు సంపాదించాలని మాత్రమే కాకుండా ఇతరులకు సహాయం చేయాలనే దృక్పథంతో పనిచేయండి. మీరు సేవ చేస్తే డబ్బు మిమ్మల్ని అనుసరిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీ పనిలో ప్రేమ, నిజాయితీ, అంకితభావం చూపించండి. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, అదనపు ఆదాయ మార్గాలను సృష్టించండి. ఒకే ఆదాయంపై ఆధారపడకండి. మీ నైపుణ్యాలను ఉపయోగించి ఒకటి కంటే ఎక్కువ మార్గాల్లో డబ్బు సంపాదించడానికి ప్రయత్నించండి my dear friends. ఇది మీకు ఆర్థిక భద్రతను ఇస్తుంది మరియు విశ్వం నుంచి డబ్బు ప్రవాహాన్ని పెంచుతుంది. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, డబ్బు ఒక శక్తి ప్రవాహం. దాన్ని సరిగ్గా నిర్వహించడం మరియు వృద్ధి చేయడం చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. డబ్బును గౌరవంగా చూడండి, దాన్ని జాగ్రత్తగా నిర్వహించండి, ఉపయోగించండి, ఖర్చు చేయండి. మీ యొక్క వ్యాలెట్ని, మీ ఆర్థిక ఖాతాలను చక్కగా ఉంచుకోండి. మీరు డబ్బును గౌరవిస్తే అది మీతోనే ఉంటుందని నమ్మండి my dear friends. డబ్బును తెలివిగా ఖర్చు చేయండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఖర్చు చేసేటప్పుడు ఆ డబ్బు మీకు తిరిగి వస్తుందని, అది ఇతరులకు సహాయపడుతుందని విశ్వసించండి. మీ డబ్బును పెరగనివ్వండి. పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ యొక్క డబ్బు పెరుగుతుంది my dear friends. మీకోసం పనిచేస్తుంది. స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Stock market, mutual funds, real estate వంటివి తెలుసుకోండి, వాటి గురించి తెలుసుకోండి, జ్ఞానం పెంచుకోండి, తెలుసుకొని అందులో పెట్టుబడులు పెట్టండి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదించిన దానిలో కొంత భాగాన్ని దానం చేయడం లేదా ఇతరులకు సహాయం చేయడం వల్ల మీ ఆర్థిక ప్రవాహం పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చినప్పుడు విశ్వం మీకు తిరిగి పదింతలు ఇస్తుందని నమ్మండి my dear friends. మీరు ఏదో ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు 10 రూపాయలు ఇస్తే మీకు 100 రూపాయలు విశ్వం తిరిగి ఇస్తుందంట my dear friends, నమ్మండి. ఇది విశ్వం యొక్క అద్భుతమైన నియమం. మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ పొందుతారు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, అప్పులు మీ ఆర్థిక శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. అందుకోసం అప్పు చేయడానికి ఆలోచించండి. అధిక వడ్డీ ఉన్న అప్పులను వీలైనంత త్వరగా తీర్చేయండి. అప్పులు లేకుండా జీవించడాన్ని ప్రయత్నించండి my dear friends. ప్రయత్నం చేయండి, ప్రణాళిక వేసుకోండి. మిత్రులారా, డబ్బు సంపాదించడానికి బెస్ట్ ఫార్ములా ఇదే. సరైన మైండ్ సెట్ డెవలప్ చేసుకోండి. ఓకే, కేవలం ఒక సిద్ధాంతం కాదు my dear friends. మిత్రులారా, ఇది కేవలం ఒక సిద్ధాంతం కాదండి. సరైన మైండ్ సెట్ డెవలప్ చేసుకోవడం అంటే ఇది ఒక సిద్ధాంతం కాదు, ఇది విశ్వంలో ఒక నిక్షిప్తమైన ఒక శక్తివంతమైన సూత్రం. ఈ సూత్రాలను మీ జీవితంలో ఆచరించడం ద్వారా మీరు అద్భుతమైన ఆర్థిక విజయాలను సాధించగలరని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు డబ్బు సంపాదించడానికి అర్హులని నమ్మండి. మీ ఆలోచనలు, మీ కర్మలు మీ ఆర్థిక భవిష్యత్తును నిర్ణయిస్తాయని బిలీవ్ చేయండి. విశ్వం మీకు సహాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఈ రోజు నుంచే మీ ఆలోచనలు మార్చుకోండి, విలువను సృష్టించండి మరియు మీ యొక్క డబ్బును తెలివిగా ఖర్చు చేయండి, నిర్వహించండి. విశ్వం మీకు అండగా ఉంటుందని నమ్మండి. మిత్రులారా, ఈ వీడియోలో డబ్బు సంపాదన గురించి చాలా ఫార్ములాస్ మీరు తెలుసుకున్నారని విశ్వసిస్తున్నాను. అలాగే మీరు తెలుసుకున్న, నేర్చుకున్న వాటిని ఆచరణలో పెట్టి మీరు ధనవంతులు అవ్వాలని, అవుతారని, ఆ విశ్వం ఆ శక్తిని మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.